ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 573వ నామం వాచస్పతి రయోనిజః అన్నారు. వాచస్పతి అంటే వాక్కుని ఉచ్చరించేటువంటి వాడు అని అర్థం. ఎవరు అంటే వ్యాసుడి రూపంలో వేదాల్ని తన వాక్కుగా ఉచ్చరించాడు కనుక స్వామిని వాక్పతి అన్నారు, వాచస్పతి అన్నారు. అటువంటి మరి వ్యాసుడు విభాగాలు చేసి చక్కగా అందించాడు. అంటే వ్యాసో నారాయణో హరిహి అన్నారు కదా, ఆ నారాయణుడే వ్యాసుని రూపంలో అందరికీ అందుబాటులో చక్కగా వేదాలను తీసుకువచ్చి అందరికీ జ్ఞానాన్ని ప్రసాదించాడు. అటువంటి వ్యాసుని రూపంలో జ్ఞానాన్ని అందించిన స్వామిని వాచస్పతి అన్నారు. ఆ వ్యాసుడు సత్యవతి అనేటువంటి కన్యకి పరాశర మహర్షికి కుమారుడై పుట్టాడు. వాచస్పతి రయోనిజ అంటే ఇక్కడ విడదీస్తే అయోనిజ వస్తుంది. సత్యవతి అంటే సత్యాన్నే ధరించి ఉన్నటువంటి ప్రకృతి అని అర్థం. సత్యాన్నే ధరించి ఉన్న ప్రకృతి అని అర్థం. పరాశరుడు అంటే పరానికి ఎక్కుబెట్టబడిన శరము లేకపోతే లక్ష్యము కలవాడు కనుక వ్యాసుడు అయోనిజుడై పుట్టాడు అన్నారు. ఇక్కడ ప్రకృతికి ఆయన కుమారుడు అనే అర్థం వస్తుంది కదా. సత్యాన్ని ధరించి ఉండటం అంటే ప్రకృతి ఎవరిని ధరించి ఉంది, ఎవరి మీద ఆధారపడి ఉంది, ఎవరి ఆధారంగా ప్రకృతి విలసిల్లుతోంది అంటే ఆ సత్యస్వరూపుడైన స్వామిని ఆధారంగా చేసుకుని ప్రకృతి అనేక విధాలుగా అనేక రూపాలుగా విలసిల్లుతోంది. అటువంటి ప్రకృతికి ఆయన కుమారుడుగా వచ్చాడు. పరాశరుడు అంటే పరానికి అంటే ఇహము అంటే లౌకికము, ఈ లోకము, పరము అంటే పరలోకము అంటారు, అంటే పైలోకాలు. ఆ పైలోకాలకి మరి ఒక బాణం లక్ష్యాన్ని పెట్టుకుని ఒక బాణాన్ని వేస్తే అది ఆ లక్ష్యాన్ని చేరుతుంది. అలాగే ఒక లక్ష్యాన్ని పెట్టుకుని ఒక పని మొదలెడితే అది తీరే వరకు నిద్ర పోకూడదు, నిద్ర పట్టదు. సరిగ్గా లక్ష్యాన్ని పెట్టుకుంటే నిద్ర పట్టదు, తిండి కూడా తినబుద్ధి కాదు. అదే ఆహారంగా అదే నిద్రగా వాడు దాన్ని ఏకదీక్షగా ఏకలవ్యుడు ఎలా గురువుని అక్కడ విగ్రహంగా పెట్టుకుని ఏకదీక్షగా చక్కగా విద్యని అభ్యసించాడు. అంత గొప్పగా విద్యను అభ్యసించాడు అంటే ఎంత దీక్ష, ఎంత లక్ష్యం పెట్టుకున్నాడు. అట్లా ఆ లక్ష్యాన్ని బట్టి ఆ సాధన అనేది ఉంటుంది. లక్ష్యం సరిగా ఉంటే సాధన తీవ్రతరంగా ఉంటుంది. లక్ష్యం సరిగా లేకపోతే సాధన కూడా సరిగ్గా ఉండదు. అంత కష్టపడి మరి ఆయన విద్య చెప్పను అంటే కూడా మరి ఆయన విగ్రహాన్ని పెట్టుకుని ఆయన్నే గురువుగా భావించి మరి ఒక లక్ష్యాన్ని పెట్టుకుని చక్కగా విద్యను నేర్చుకున్న ఏకలవ్యుడు మరి ఏం చేశాడు? గురువుగారు గురుదక్షిణగా బొటనవేలు అడిగితే మీరు నేర్పారా, నేను నేర్చుకున్నాను అనలేదు. ఆయన్నే గురువుగా పెట్టుకున్నాను కనుక ఆయన గురుదక్షిణ అడిగినప్పుడు గురుదక్షిణ ఇవ్వాలి అనుకున్నాడు, వెంటనే ఇచ్చేశాడు. మరి అది లక్ష్యం ఒక పెట్టుకున్నాడు, లక్ష్యాన్ని చేరాడు. ఆ లక్ష్యానికి గురువుని అక్కడ పెట్టుకున్నాడు. ఆ గురువు యొక్క కోరికని అంటే దక్షిణ ఇవ్వాలి. ఆ దక్షిణ ఈ రకంగా ఆయన అడిగింది వెనుకాడకుండా క్షణం కూడా ఆలోచించకుండా ఇచ్చేశాడు. మరి ఆ లక్ష్య సాధన అంటే అటువంటిది. ఆ పరానికి ఎక్కువ పెట్టినటువంటి బాణం పరానికి చేరాలి. ఆ లక్ష్యం కలిగినటువంటి వాడు వ్యాసుడు. ఆయన అయోనిజుడు. అందుకే మామూలుగా అందరూ పుట్టినట్టు పుట్టకుండా ఆయన అయోనిజుడిగా వచ్చాడు, దిగి వచ్చాడు అని మనకి ఈ నామం ద్వారా తెలియజేశారు. వాచస్పతి రయోనిజ అన్నారు. మాతృగర్భం నుంచి జన్మించని వాడు గనక ఆయన ఏమన్నారు? అయోనిజ అన్నారు. ఆయన సకల విద్యలకి కూడా మరి పతి అధిపతి అయ్యాడు. వాచస్పతి రయోనిజుడని శంకర భగవత్పాదుల వారు వ్యాఖ్యానం చేశారు. ఐదవ వేదమైనటువంటి 4 వేదాలు కదా, ఐదవ వేదం పంచమ వేదం అంటారు మహాభారతాన్ని. అట భారత వాక్యాలకు లక్ష్యమైన స్వామి వాచస్పతి అని సారస్వతుని రూపంతో భగవంతుని వాక్కు నుంచి జనించిన వాడు కనుక అయోనిజుడని పరాశర భట్టరు ఈ నామానికి రెండు విభాలుగా భావించి అర్థం చెప్పారు.
అట్లా అంటే వేదం ఐదవ వేదమైన భారతానికి ఆయన వాక్యాలకు లక్ష్యంగా పెట్టుకుని మరి భారతాన్ని చెప్పినటువంటి స్వామి గనక వాచస్పతి అన్నారు. సారస్వతుని రూపంతో భగవంతుని వాక్కు నుంచి జన్మించిన వాడు గనక అయోనిజుడని అన్నారని పరాశర భట్టరు ఈ నామాన్ని రెండు విభాలుగా భావించి చెప్పారు. తర్వాత సకల వాక్కులకి మనస్సులకి దేవతలకు నారాయణుడు వాచస్పతి అంటే దేవతలకు నాయకుడు. సకల వాక్కులకి మనస్సులకి దేవతలకు నాయకుడు వాచస్పతి. స్తంభాదుల నుండి ఉద్భవించాడు. అంటే ఆ స్తంభం నుండి ఉద్భవించిన నరసింహుడు ఉద్భవించాడు గనక ఆయన అయోనిజుడు అన్నారని. నాభి నుండి బ్రహ్మను జనింపజేసిన వాడు కనుక అయహ ప్లస్ అనిజహ అన్నారు. భక్తులు కాని వారికి ఆయన ఏం చేస్తాడు? ఇనప సంకెళ్ళ రూపమైన బంధాలను కలిగించే స్వామి. అంటే తన భక్తులకు చక్కని ముక్తిని ప్రసాదించే, ముక్తి మార్గాన్ని ప్రసాదించే స్వామి. భక్తులు కాని వాళ్ళకి ఇనప సంకెళ్ళ రూపంలో బంధాలను కలిగించే స్వామి కనుక అయోనిజుడని సత్యసంధుల వారు రెండు నామాలుగా రెండు విధాలుగా వ్యాఖ్యానించారు. సారస్వతోపాసకులు ఓం వాచస్పతిరయోనిజాయ నమః అని స్వామిని భావపుష్పాలతో పూజిస్తున్నారు. అటువంటి స్వామి వాచస్పతిరయోనిజ అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి మాకు జ్ఞానభిక్షను ప్రసాదించు స్వామి, జ్ఞాన మార్గాన్ని ప్రసాదించి ఆ మార్గంలో నడిపించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.